హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భారతదేశాన్నే కాదు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న అత్యంత భయంకరమైన వ్యాధి మతోన్మాదాన్ని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పాలి. ఈరోజు మతం కోసం కొందరు అత్యంత ఘోరంగా మనుషులను చంపడానికైనా లేదంటే తమ ప్రాణాలను ఇవ్వడానికైనా సరే వెనకాడడం లేదు. ఈరోజు మానవత్వాన్ని మర్చిపోయి అత్యంత కిరాతకంగా ఈరోజు ఉన్మాదానికి దారితీస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి ఉన్మాదులకు నేను ఒకటే ఈరోజు అడుగుతున్నా, అది హిందూ అయినా లేదంటే ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా వేరే ఏ మతస్థులైనా సరే ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఒక మతాన్ని లేదా ఒక ధర్మాన్ని లేదా మీ యొక్క సిద్ధాంతాలను ఆచరించడం అంటే పక్క మతాల వారిని చంపడమో లేదంటే వేరే మతాల దేవుల్ని ఆ యొక్క దేవతల్ని దూషించడమో కాదండి. ఈరోజు మీ యొక్క భగవద్గీత అయినా అదేవిధంగా ఖురాన్ అయినా లేదంటే బైబిల్ అయినా లేదంటే వేరే మతాలకు సంబంధించిన వాళ్ళ వాళ్ళ పవిత్ర గ్రంథాలైనా సరే ఇలా ఉన్మాదానికి పాల్పడమని చెప్పేసి ఈరోజు మానవత్వాన్ని మర్చిపోయి ఒక మనిషిని లేదంటే ఒక జీవిని హింసించమని చెప్పేసి ఈ యొక్క దేవుడు కానీ అందులో వారి యొక్క మత గ్రంథాలు కానీ ఈరోజు చెప్పడం లేదు. మరి ఈరోజు మీ యొక్క ఈ యొక్క గ్రంథాలను మీరు చదివినట్లయితే ప్రతి గ్రంథంలోనూ ఈరోజు ఒక కొన్ని మంచి విషయాలు అంటే ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి, పరుల సొమ్ముకు ఆశించకూడదు, అలాగే స్త్రీలను గౌరవించాలని, మరి ముఖ్యంగా కష్టాల్లో ఉన్నవాడిని ఆదుకోవాలని, జీవహింస చేయకూడదని, పుణ్య కార్యక్రమాలు చేయాలని, అదేవిధంగా ఎల్లప్పుడూ సత్యాన్ని పలకమని, నిజాయితీగా జీవించండి, అదేవిధంగా శాంతియుతంగా బతకండి, సకల జీవకోటిని ప్రేమించండి, ప్రకృతిని కాపాడండి, ఇలా ఎన్నో మనిషి యొక్క మనుగడకు మానవాళికి ఉపయోగపడే విషయాలు ప్రతి ఒక్క గ్రంథంలో ఉన్నాయి. మరి ఈరోజు అదే మతాల కోసం పేకలు కోసుకునే ఒక యదవలకి ఆ యొక్క సైకోనా కొడుకులకి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మీ యొక్క మత గ్రంథాల్లోనే ఆ యొక్క దేవుళ్ళు చెబుతున్నటువంటి మంచి విషయాలను పక్కన పెట్టేసి కొన్ని మూఢనమ్మకాలు అయితేనేంటి, అదేవిధంగా మూఢ విశ్వాసాలను కానీ నమ్మి ఈరోజు ఇలాంటి ఘాతుకాలకి పాటుపడుతున్నారంటే నిజంగా సిగ్గుచేటని చెప్పాలి. మీరు నిజంగా ఈ గ్రంథాలు చదువుంటే ఈ విధంగా ఉన్మాదానికి ఇటువంటి దాడులకు పాటుపడేవారు కాదని నేను అనుకుంటున్నాను. మరి ఈరోజు అందరూ కూడా తమ తమ స్వార్థ ప్రయోజనాల కోసం, అదేవిధంగా రాజకీయ స్వలాభం కోసం ఈరోజు ప్రజలను మతాల పేరుతో రెచ్చగొట్టి ఒక సైకో ఆనందాన్ని పొందుతున్న వాళ్ళు తప్ప నిజంగా తమ తమ దేవుళ్ళను లేదంటే సిద్ధాంతాలను పాటించే మత పెద్దలు ఏ ఒక్కరూ కూడా మనకి కనిపించకపోవడం నిజంగా సిగ్గుచోటని చెప్పాలి.
ఈరోజు నేను చెబుతుంది ఏంటంటే, అంటే మతం అనేది తప్పు కాదండి. ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమించండి, అందులో మంచి విషయాలను ఆచరించండి. ఈరోజు మూఢనమ్మకాలని ప్రశ్నించండి, అసలు అది ఎందుకు జరుగుతుంది అలాగా అలాగా ఒక తార్కికంగా ఆలోచించండి. వేరే మతాలను గౌరవించండి. ముఖ్యంగా పరుల సొమ్ముకు ఆశపడకండి. నీతిగా జీవించండి. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం అలవాటు చేసుకోండి. సాటి మనిషిని ప్రేమించండి, అదేవిధంగా గౌరవించండి. అప్పుడు ఏ స్వార్థం ఉండదు, ఏ మతోన్మాదం ఉండదు. ఈరోజు భూమి మీదకి ప్రతి వ్యక్తికి జీవించే హక్కు ఉందండి. ఈరోజు ప్రాణం ఉన్నంత వరకు మనిషి సంతోషంగా బతకాలి, అదేవిధంగా హ్యాపీగా గుండెల మీద చేసుకొని చచ్చిపోవాలి. ఈరోజు అలాంటి రోజులు రావాలని ఈరోజు నేను కోరుకుంటున్నాను. తప్పనిసరిగా నేను చెప్పినట్టు ఏంటంటే, ప్రతి ఒక్కరూ తమ మత గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలను పాటించినట్లయితే ఇవన్నీ ఈ విధమైనటువంటి స్వేచ్ఛా జీవితం బతకడం అనేది పెద్ద కష్టమేమి కాదనేది నా యొక్క గట్టి విశ్వాసం ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, నచ్చినా నచ్చకపోయినా అసలు మీ యొక్క అభిప్రాయాలని అసలు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే మంచి విషయాలు అనేది వినడమైనా, చూడడమైనా, పాటించడమైనా సరే మంచిదే కాబట్టి 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. Thank you. జై హింద్.